సిరికొండ మండలంలో నేటి నుండి పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ప్రభుత్వ పాఠశాలలో తెలంగాణ ప్రభుత్వం పాఠశాలలు పునఃప్రారంభంతోనే పుస్తకాలు, ఏకరూప దుస్తులు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సిరికొండ తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్ చేతుల మీదుగా విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, గతంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వారు ఇప్పుడు గొప్ప గొప్ప స్థానంలో స్థిరపడ్డారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సతీష్, ఉపాధ్యాయులు సునీత, అన్నపూర్ణ, రాచర్ల గంగాధర్, యూసఫ్ ఖాన్, మహిళా సమైక్య ఏపీఎం సత్యానంద్, శేఖర్, రాజేంద్ర సాయన్న, సిసి పుష్ప స్వరూపరాణి తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసిందో అట్లానే ఏసీ మేడం ఉన్నారు, మా విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు. వారందరికీ కూడా సమయ స్థల భావం వల్ల వారు కేటాయించిన స్థలాలు అక్కడ మీరు ఆశీర్వాదం కావాలని కోరుతున్నాం. మరి ఇటు సమావేశాన్ని ఉద్దేశించి విద్యార్థులకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి అనిపిస్తుంది, అబ్బా ఇన్ని రోజులు సెలవుల తర్వాత మళ్ళీ పాఠశాలకు రావాలంటే. కానీ
నూతన డ్రెస్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి మనము ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని, ఏపీఎం గారిని పిలవడం జరిగింది. సో వాళ్ళ చేతుల మీద ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాము. Okay sir, thank you.
ఈ యొక్క విషయం లోపల బోధించడానికి ఉపాధ్యాయులను నేను కోరుచున్నాను. మీరు ఇచ్చే పుస్తకంలో ఉన్న వాటితో పాటు కాకుండా సమాజంలో ఉన్నటువంటి లొసుగులను కూడా వాళ్ళని అధిగమించడానికి కావాల్సినటువంటి పిల్లలలో న్యూనతా భావాన్ని కాకుండా ధైర్యాన్ని నింపడానికి గురించి మీరు బోధించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే 10th క్లాస్లో ఒక సబ్జెక్ట్ తప్పాడని ఒక అబ్బాయి అమ్మాయి సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు, ఎందుకు ఫెయిల్ అయ్యానన్న విషయాన్ని కాకుండా వాళ్ళు ఒక ఎదుటి వాళ్ళలో నేను ఫెయిల్ అయిపోయాను, నేను అసలు పనికిరానని ఒక న్యూనత భావం ఏర్పడుతుంది. అలాంటిది రాకుండా విద్యతో పాటు సబ్జెక్టును బోధించడం పాటు వాళ్ళలో గుండె ధైర్యాన్ని, పట్టుదలను నింపించేటట్టుగా బోధించాలని నేను కోరుచున్నాను. ఇది ఒక నా యొక్క సూచనగా మరి తప్పకుండా పాటిస్తారని.
ప్రైవేట్ స్కూళ్ళలో లేట్ వస్తున్నాయి, కానీ గవర్నమెంట్ స్కూల్లో ముందొస్తున్నాయి. ఇది మీ దృష్టిలో ఉండాలా. పుస్తకాలు ఇచ్చిన తర్వాత ముందస్తుగా మీరు చదివి మీరు క్రమశిక్షణతో మెలిగి మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఉద్దేశంతో మీకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యూనిఫామ్ కూడా ఎందుకోసం అనంటే యూనిఫామ్ లేకుండా కూడా కొంతమంది పిల్లలు వస్తున్నారు.
సరే కింద మరి చేయించండి, అరేంజ్ చేయండి. పెట్టేసేయండి,
దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము అందరు కూడా ఒకే వరుస క్రమంలో ఒకే పద్ధతిగా కనబడాలనే ఉద్దేశంగా ఈ యూనిఫామ్ సిస్టమ్ కూడా పెట్టడం జరిగింది.
పెట్టేసేయండి ముందు.
ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ యూనిఫామ్ స్వీకరించి, బుక్స్ స్వీకరించి మన పాఠశాలకు, మన సిరికొండకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి ప్రతి ఒక్కరిను కోరుతున్నాను. ఇందులో భాగస్వామ్యులైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.